Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజైతే మార్నింగ్ పొద్దున అంటే ప్రొద్దున ఆరు గంటల నుంచి నైన్ నైన్ థర్టీ టెన్ లోపు నేను ఏమేమి వర్క్ చేస్తాననేది చూపిస్తాను. మీరైతే తమ్నేల్ చూసారు కదండి, తమ్నేల్లో ఏం పెట్టాను మీకైతే క్లారిటీగా అర్థమైంది కదా. అయితే నేను అది షేర్ చేసుకుందాము, అది కొద్దిగా మీకుతో మాట్లాడదామని అనుకుంటాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడవాళ్లకు కొన్ని చెప్పుకోలేని బాధలు అయితే ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. అది అత్తమామలకైనా, ఆడపడుచులకైనా, అమ్మ నాన్నలకైనా, ఫ్రెండ్స్కైనా కొన్ని కొన్ని చెప్పుకోలేనన్ని బాధలు ఉంటాయి. అవి ఏం బాధలని అంటే మన హస్బెండ్ అండి. అంటే మన ఇంట్లో ఉండే మన హస్బెండ్తోని కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి కదా, బాధలు ఉంటాయి కదా. అయితే ఆ బాధలు ఏంటి, ఎట్లా మనం భర్తను మన మనం భర్త మనము చెప్పినట్టు వినాలి, భర్తతో మనం ఎలా నడుచుకోవాలి, భర్త కోపం రాకుండా భర్త మన మాట వినేలాగా చేసుకోవాలి అంటే కొన్ని కొన్ని మనమైతే మార్చుకోవాలండి. పంతంతోని పోతే ఏది జరగదండి, ఓపికతోనే పోవాలి ఎప్పుడు కానీ. ఇక్కడైతే నేను బియ్యము, ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నాను, ఇడ్లీలు చేస్తున్నాను, పల్లి చట్నీ చేస్తున్నాను. కాబట్టి మీరు నా వీడియోస్ని అయితే ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి, నేను చెప్పే మాటలను అర్థం చేసుకుంటారని. ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకు, లేకపోతే పెళ్లి చేసుకొని భర్తతోనే కొంచెం అడపదడప గొడవలు అవ్వడం, అర్థం చేసుకుని భర్త ఉన్నాడు ఏంటి నాకు ఇట్లుంది, అందరు బాగున్నారు, అందరు హస్బెండ్స్ మంచిగా చూసుకుంటున్నారు, మా హస్బెండే ఎందుకు ఇట్లున్నాడు, నా లైఫ్ ఎందుకు ఇట్లుందని అనుకునే వాళ్ళకు ఇది కొద్దిగా మోటివేషన్ అవుతుందని అయితే నేనైతే షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మనము పెళ్ళి కానంత వరకు మనం అమ్మ నాన్న దగ్గర ఉంటాం, అమ్మ నాన్న చెప్పినట్టు వింటాం, అమ్మ నాన్నలకు మాటకు మాట ఇచ్చినా పర్వాలేదు, అనాథ అన్న అక్క అందరికి కూడా మన మాట మాటకి ఇచ్చినా పర్వాలేదు, అంటే వాళ్ళకు ఒక మాటకు రెండు మాటలు ఎదురు మాట్లాడినా మనమైతే ఏం కాదు. కానీ పెళ్ళైన తర్వాత అండి ఆడవాళ్ళ లైఫ్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. ఎలా చేంజ్ అయిపోతుంది అంటే ఒకేసారిగా ఒక స్వేచ్ఛగా తిరిగే ఒక బర్డ్ను మన పంజరంలో వేస్తే ఎట్లుంటుందో గట్ల అయిపోతుందండి. ఎందుకంటే మనకు బరువు బాధ్యతలు అన్నీ కూడా మనలో యాడ్ అయిపోతాయండి. మనం ఒక గట్టిగా మాట్లాడలేని పరిస్థితి, నొచ్చుకుంటే తల్లిదండ్రులు ఏమనుకుంటారో, భర్తకు ఎదురుగా మాట్లాడలేని పరిస్థితి, అత్తమామల దగ్గర మనం పెళ్ళి కాకముందు ఎంత గట్టిగా మాట్లాడినా, ఎంత పొగరుగా ఉన్నా, ఎంత మొండిగా ఉన్నా అత్తమామల దగ్గర మాత్రం అణిగి మనిసి అణిగి మణిగే ఉండాల్సిందే. అట్లనే ఎందుకు ఉండాలి, నేను మాటకు మాట ఇస్తా అంటే మాత్రం మన లైఫ్ పా స్పాయిల్ అయిపోతుందండి. భర్త ఏముందండి, మగవాళ్ళకి ఏందండి, మగవాళ్ళు ఈరోజు కాకపోతే ఈరోజు మనం చేసుకుంటారు, మనతోని పర్వ మనతోని గొడవ గిడవ, అమ్మ నాన్న రెస్పెక్ట్ ఇవ్వలేదు, వాళ్ళ అమ్మ నాన్న మంచిగా చూసుకోలేదు, వాళ్ళ చెల్లెలను బాగా చూసుకోలేదు, వాళ్ళ అన్నలను బాగా చూసుకోలేదు అంటే వాళ్ళు మనల్ని వదిలేసి మళ్ళీ పెళ్లి చేసుకునేంత హక్కు ఉంది, వాళ్ళకి రైట్స్ ఉన్నాయి. కానీ వాళ్ళ వాళ్ళ వల్ల మన జీవితం స్పాయిల్ అయిపోతుందండి. వాళ్ళకు దగ్గ మనం గట్టిగా మాట్లాడాలనుకుంటే మాట్లాడలేము. మాట్లాడితే ఏమవుతుందని కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు అణిగిమణిగే ఉండాలా అని మీరు అనుకుంటారేమో. అణిగిమణిగి ఉండాల్సిన అవసరం లేదు, ఓపికగా ఉండాలే చెప్తున్నాను. అయితే పెళ్లి చేసుకుని ఒక ఇంట్లో అడుగుపెట్టినప్పుడు అత్త మామ అంటే ఇంకా అమ్మ నాన్న కాదండి, అత్త మామని అయితే ఎంత మంచిగా చూసుకున్నా అత్త అత్తే అవుతుంది, మామ మామ అవుతాడు. ఒక అత్తను ఒక మాట అంటే కాముష్ ఉంటుందా? ఉండదు. అదే తల్లిని ఒక మాట అంటే నా బిడ్డే అంటది. అట్లుంటుందండి, చాలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి మరి భర్తతో ఎట్లుండాలి అని మీరు అనుకుంటారేమో. భర్తతో ఎట్లుండాలంటే భర్తతో కారేషు దాసి, కరుణేషు మంత్రి, భోజేషు మాత, శేనేషు రంభ అని చెప్పారు కదా మనకు. మన పాట కూడా ఉంది, సినిమా ఉంది. అట్లనే ఉండాలనా అంటే అట్లనే ఉండాల్సిన అవసరం లేదు. మనము ఎలా ఉండాలంటే ఫస్ట్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. ఏంటంటే ఆఫీస్ నుంచి మన ఇంటికి భర్త వచ్చాడు అనుకోండి, మీ హస్బెండ్ వచ్చాడు ఆఫీస్ నుంచి, హస్బెండ్ అయితే వచ్చారు. బాగా టైర్డ్ అయిపోయి, బాగా జర్నీ చేసి, బాగా వర్క్ చేసి, చాలా హెడేక్, వాళ్ళ సార్తో పరేషాను, వాళ్ళ కొలీగ్స్తో పరేషాను, ట్రాఫిక్, పొల్యూషను, హెడేక్, ఇవన్నీ టెన్షన్ల వాళ్ళ ఇంటికి వస్తారండి. ఇంటికి వచ్చినప్పుడు నువ్వు చక్కగా తయారైపోయి వచ్చే రాగానే ఏమండి కాఫీ తాగుతారా, ఏమండి వాటర్ ఇవ్వాలా, ఏమండి స్నానం చేస్తారా అని ఒక్క మాట పలకరిస్తే సరిపోదా? ఇదే అండి ఓపిక. అంటే పెళ్ళి కాకముందు నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు, పెళ్ళైన తర్వాత నీకు భర్త, పిల్లలు, ఎందుకంటే పిల్లలు మనం చూసి నేర్చుకునేవాల్సి నేర్చుకుంటారు కాబట్టి మనం అలా ఆ విధంగా మనం తయారు కావాలని నేను చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే రాగానే అలా అడగండి, వాళ్ళకున్న టెన్షన్స్, మైండ్లో ఉన్న ప్రాబ్లమ్స్, ఫిజికల్ పరేషాన్స్ అన్నీ కూడా పోతాయండి. ఒక్కసారిగా వాళ్ళు మనం మంచిగా తయారైపోయి, మంచిగా నీట్గా పౌడరు, కంగి మంచిగా తయారైపోయి వాళ్ళ ఎదురుగా నిలబడి ఒక్క మాట పలకరించండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే భర్త ఇంటికి వచ్చినప్పుడు ఆల్రెడీ టెన్షన్లో ఉన్నాడు, ఆల్రెడీ పరేషాన్లో ఉన్నాడు, మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, జాబ్ టెన్షన్స్ అన్నీ ఉంటాయి. ఆ టైంలో తు చిరాగ్గా ఏమి మాట్లాడకుండా ఫోన్ చూసుకుంటూ కూర్చో కూర్చున్నాం అనుకోండి, ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. కాబట్టి భర్త మన మాట వినాలంటే, అంటే అత్తమామలు కొద్దిగా మిమ్మల్ని పరేషాన్ చేసినా, అత్తమామలు మిమ్మల్ని మీరు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు బాగా చూసుకోకపోయినా, భర్త మన మాట వింటే సరిపోతుందండి. భర్త మన మాట వినాలంటే వాళ్ళని వెనకేసుకొని రమ్మనట్లేదు వాళ్ళు చేసిన తప్పులను. భర్త వచ్చినప్పుడు, భర్త ఉన్నప్పుడు కొంచెం రెస్పెక్ట్గా, కొంచెం ప్రేమగా, రెస్పెక్టు ప్రేమ అనేది మనం యాడ్ చేయాల్సి, యాక్టింగ్ చేయమని కూడా అనట్లేదు. ఎందుకంటే నీ భర్త, నీ భర్తతో నువ్వు అలా ఉంటేనే నీ నీ కాపురం అనేది మంచిగా ఉంటుంది. కాబట్టి రాగానే ఒక్క మాట మంచిగా మాట్లాడి, చాయ్ తాగుతారా, వాటర్ పెట్టి ఇవ్వన్నా, స్నానం చేస్తారా అని ఒక మంచిగా పలకరించండి.
ఖచ్చితంగా మీ హస్బెండ్ మీ మాట వింటారు. ఈ విధంగా మీరు ట్రై చేయండి. పెళ్ళైన కొత్త కొత్తగా పెళ్ళైన వాళ్ళు. ఇంకా లవ్ మ్యారేజ్ విషయానికి వచ్చినామనుకోండి, వాళ్ళు పెళ్ళికి ముందే వాళ్ళకు మంచి చెడు అన్నీ తెలుసుకుంటారు. ఏ వాళ్ళ హ- హస్బెండ్ ఎలాంటి వాడు, వాళ్ళ గుణం ఏంటని తెలుసుకుంటారు. ఎంత తెలుసుకున్నా కానీ అది పెళ్ళి కానంత వరకే. ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో వాళ్ళలో కూడా చేంజ్ వస్తుందండి. ఎందుకంటే పెళ్ళి కానప్పుడు ఏమవుతుంది, ఒక రెండు మూడు గంటలు మాట్లాడుకుంటారు, ఫోన్లో మాట్లాడుకుంటారు, ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. అప్పటి వరకు బాగానే ఉంటుంది. పెళ్ళైన తర్వాత ఏమవుతుంది, పొద్దున్న నుంచి మొదలు పెడితే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక్కరు ఇద్దరు కలిసి ఒకటే రూమ్ ఇంట్లో ఉంటారు. పెళ్ళైపోయింది కదా, కాపురం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇంకా twenty four hours life long కలిసి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా గొడవలు వస్తాయండి. గొడవలు వస్తున్నాయి కదా అని చెప్పి మనం మాటకు మాట ఇచ్చామనుకోండి, మన జీవితమే నాశనం అయిపోతుంది. కాబట్టి మనం ఎంత ఓపికగా ఉంటే, ఎంత ప్రేమగా మాట్లాడితే ఎలాంటి వాళ్ళైనా మారిపోతారండి ఖచ్చితంగా. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. బెండకాయలు అంటే మంచిగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దాంతోపాటు అన్నీ అంటే ఉప్పు, కారం, బెండకాయలు అన్నీ కూడా వేసేసుకుందాము. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు తల్లిదండ్రులు ఎంత నేర్పినా ఓపిక అనేది ఉండట్లేదండి. అప్పట్లో అప్పట్లో మనం సినిమాలు చూసాం కదండి. సినిమాలు చూసినప్పుడు ఎట్లుండేది, అత్త అంటే భయం, భర్త అంటే గౌరవం, ఇలాంటివి ఉండేవి. చూపించే వాళ్ళు కూడా అలాగే ఉండేవాళ్ళు కూడా. అత్త అంటే చాలా భయంకరంగా భయం ఉండేది. మరి ఇప్పటి అత్తలు చూస్తే కోడలు భయపడుతున్నారు. అంటే కోడలు మార్చేస్తున్నారా మరి కొడుకులను అంటే అట్లా కాదండి, జనరేషన్ బట్టి అలా అయిపోయింది అంతే. కానీ మనం ఎన్ని జనరేషన్లు అయినా కాపురము, భర్త, విడాకులు ఇవన్నీ మన ఇవి మాత్రం మారలేదు కదా. నువ్వు అప్పుడు కోపంగా ఉన్నా ఇప్పుడు కోపంగా ఉన్నా నాశనమేది ఆడవాళ్ళ జీవితం. కాబట్టి భర్తతో మంచిగా నడుచుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు మనం చూసి మార్చుకోవాలి, నేర్చుకోవాలి అంటే మనతోనే కదండి. కాబట్టి ఈ విధంగా ఇంకా అత్తమాన అత్తమామల విషయానికి వస్తామా, మనమైతే అత్తమ్మ ఇప్పుడైతే అందరు కలిసి ఉండట్లేదు. భర్తతో పాటుగా ఎక్కడ జాబ్ ఉంటే అక్కడికైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా అత్తమామలతో ఆడపడుచులతో ఏ విధంగా నడుచుకోవాలి అంటే, మనం ఏదైనా పండగ కానీ పబ్బానికే పోతాం అత్తమామల ఇంటికి. పోయినప్పుడు అత్త మామతోని వాళ్ళు ఇచ్చి ఎట్లయినా వాళ్ళు వయసు అయిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళకు కొద్దిగా చిన్నతనం వయసు వస్తుంది, చిన్నతనంలానే బిహేవ్ చేస్తారు. అప్పుడు మనం అత్తమ్మ ఇది తాగుతారా, అత్తమ్మ అది తాగుతారా అని చెప్పి ఒక్క మాట పలకరిస్తే చాలండి. నువ్వు మాటకు మాట ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు మాటకు మాట ఇచ్చావనుకో ఏమవుతుందంటే భర్త అంటే కొడుకు ఉంటాడు కదా, మీ అత్త కొడుకు అంటే మీ హస్బెండ్, ఆ కొడుకు కొడుకు ఎగేసి అన్నీ చెప్పేస్తుంది. ఇట్లా అంటాందిరా కోడలు, అట్లా అంటాందిరా కోడలు అని చెప్పి మీ గురించి నెగిటివ్గా చెప్పినప్పుడు ఆ భర్త ఏం చేస్తాడు, మా అమ్మని అంటావా, మా అమ్మ నన్ను ఎందుకని పెంచింది, మా అమ్మని ఇలా అంటావా, మా చెల్లెని ఇలా అంటావా అని చెప్పి నిన్ను నిన్ను కో నీ మీద కోప్పడతాడు. అప్పుడు మీరిద్దరి మధ్య గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ మధ్య గొడవలైనప్పుడు ఎవరు చూస్తారండి? అత్తమామలు చూస్తారా? అమ్మ నాన్నలు చూస్తారా? నీ లైఫ్ నీది కాబట్టి ఒక్క రెండు మూడు రోజులు ఉంటాను కాబట్టి ఆ రెండు మూడు రోజుల బంధమన్నా అత్తతో అత్తతో మామతో మంచిగా నడుచుకుంటూ వాళ్ళు చెప్పిన మాటకు జవదాటకుండా వాళ్ళ మాటకు మాట ఇవ్వకుండా ఉంటే సరిపోదా అండి? మన వెనుక చెప్పేవాళ్ళు చెప్తారండి, ఖచ్చితంగా చెప్తారు. ఆడపడుచులు మాత్రం ఖచ్చితంగా చెప్తూనే ఉంటారు మన గురించి. వాళ్ళ అన్నయ్య ఎక్కువ, అన్నయ్య వదిన ఇలా చేస్తుంది, అన్నయ్య వదిన అలా చేస్తుంది అని ఎన్ని చెప్పినా కూడా నువ్వు నీ భర్త దగ్గర మంచిగా ప్రవర్తించి మంచిగా ఉంటే ఖచ్చితంగా మీ భర్త ఆ మాటలు విననే వినడు. చాలామంది అంటారండి, ఆడపడుచులు ఉంటే తెలుస్తుంది, ఆడపడుచులు అన్నను మార్చేస్తారు, వదినను తిట్ కొట్టిపిస్తారు, తిట్టిపిస్తారు. అవన్నీ కరెక్టే, ఖచ్చితంగా ఆడపడుచులాగా అలాగే చేస్తారు. కానీ నువ్వు నీ భర్తతో మంచిగా మలుచుకొని మంచిగా మాట్లాడుతూ మంచిగా ఓపికగా ప్రతి ఒక్కటి అంటే భర్త భర్త ముందు వాళ్ళు నానా మాటలన్నా కూడా ఒక మాట అనకుండా నువ్వు ఒక ప్లేస్లో నిలబడి వాళ్ళు చెప్పే మాటలు వినుకుంటూ నువ్వు స సైలెంట్గా ఉంటే భర్త మాట్లాడతాడు. అప్పుడు వాళ్ళు మాట్లాడే టైంలో నువ్వేమి మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు అనుకోండి, ఆ టైంలో నా భార్య ఏం మాట్లాడట్లేదు, నువ్వు గన్నిగానే తిడుతున్నవే, నా భార్య ఒక్క మాట కూడా మాట్లాడట్లేదని చెప్పి అప్పుడు మీ భర్త మీ వైపు మాట్లాడతాడు. అంటే నువ్వు ఎంత ఓపికగా ఉంటే మీ భర్త మీ మాట వింటాడు, మీ భర్త మీరు చెప్పినట్టే మలుచుకుంటాడు, మీ భర్త మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటాడు. వాళ్ళంతా ఇలా వచ్చి అలా పోయేవాళ్ళండి, వాళ్ళు లైఫ్ లాంగ్ ఉండేవాళ్ళు కాదు. మీ భర్త, నీ పిల్లలు, నీ కాపురం, నీ లైఫ్, ఇదంతా కూడా నీకు నీ లైఫ్ అండి, నీ లైఫ్ కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇలా ఉన్నావు అనుకోండి, ఖచ్చితంగా మనకు ఎటువంటి ఏం బాధలు లేకుండా కాపురం మాత్రం హ్యాపీగా సాగిపోతుందండి. కాబట్టి భర్తతో ఎలా ఉండాలో మీకైతే అర్థమై అనుకుంటున్నాను. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రులు కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు. ఇలా ఉండాలి బిడ్డ, అలా ఉండాలి బిడ్డ అని కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ఫాస్ట్గా ఉన్నారు కాబట్టి చెప్పినా పట్ పట్టించుకోరు. అలా అయిపోయిందండి జనరేషన్. కాబట్టి నేను ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకు, ఇంట్లో ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకు ఇది హెల్ప్ అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, నాకు సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని, ముందు ముందు వీడియోస్ని ఆదరిస్తారని, అంతేకాకుండా మీ మీ లైఫ్లో జరిగే ప్రాబ్లమ్స్ను కొద్ది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమందికి ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా మీకు మీకు సజెషన్ చెప్తాను. ఇంకా మంచి వీడియోతో మిమ్మల్ని అయితే నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. Thank you for watching అండి. Thank you so much.